ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి శ్రీవారి యొక్క దర్శనంలో భాగంగా 1 ఇయర్ లోపునటువంటి సంటి పిల్లల యొక్క తల్లిదండ్రులకి స్పెషల్ దర్శనం అయితే టీటీడీ దేవస్థానం వారు అయితే కల్పించడం జరుగుతుందండి. దీనికోసం తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ప్రధాన ఆలయ గోపురం ఏదైతే ఉందో మనకి అఖండం అంటే బేడి ఆంజనేయ స్వామి టెంపుల్కి ఆపోజిట్లో శ్రీవారి యొక్క ప్రధాన ఆలయ గోపురం కనిపిస్తూ ఉంటుంది కదండి. దాని పక్కన లెఫ్ట్ సైడు సుబదం అన్నది ఉంటుంది. ఇంకా చెప్పాలంటే సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతున్నటువంటి ప్లేస్ ఏదైతుందో దాని పక్క నుంచి మనం వెళ్తే మెట్లు పైన మనకి సుబదం అనేటువంటి బోర్డు కనిపిస్తుందండి. అక్కడ ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా 1 ఇయర్ లోపు ఉన్నటువంటి సంటి పిల్లల తల్లిదండ్రులకి స్పెషల్ దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం బేబీ యొక్క బర్త్ సర్టిఫికేట్ కానీ, అది లేకపోతే హాస్పిటల్లో డిశ్చార్జ్ చేసినటువంటి డిశ్చార్జ్ సర్టిఫికేట్ కానీ, ఆధార్ కార్డు తోటి మీరు ఈ శ్రీవారి యొక్క దర్శనం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు, బేబీకి అన్నయ్య ఉన్నా అక్క ఉన్నా కూడా వీళ్ళ యొక్క ఆధార్ కార్డులతోటి మీరు అక్కడ అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేయించుకుని శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, ఏమంటే మాకు కూడా బేబీ యొక్క అమ్మమ్మ కానీ తాతయ్య కానీ రావడానికి అవకాశం ఉంటుందా, లేదా బేబీ యొక్క నానమ్మ కానీ తాతయ్య కానీ రావడానికి అవకాశం ఉంటుందా, బేబీకి మేనమామ కానీ అన్నయ్యలు కానీ అంటే బయట కజిన్స్ కానీ వీళ్ళు కూడా శ్రీవారి యొక్క దర్శనానికి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. వీళ్ళు ఎవరికి కూడా శ్రీవారి యొక్క దర్శనం మీతో చేసుకోవడానికి అవకాశం ఉండదండి. కేవలం బేబీ యొక్క తల్లిదండ్రులు, బేబీకి అన్నయ్య ఉన్న అక్క ఉన్న వీళ్ళు మాత్రమే ఈ స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి. మీరు ఆ రోజున మీరు అక్కడికి వెళ్ళి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకెళ్తే ఇవన్నీ చెక్ చేసి మీకు శ్రీవారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.